Audio Jungle.
Contract కార్మికులకు ఇంకా దానికి సంబంధించిన ఆన్సిలరీ ఎవరెవరు అందరికీ కూడా పేరు పేరు ప్రతి ఒక్కరికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా రేపటి ఎన్నికలు కూడా మొన్న ఏదైతే ఎన్నికల మీద ఇచ్చారో అదేవిధంగా ఇస్తే అందరూ వారిపోతారు ఇక్కడికి వెళ్ళి. అప్పుడు మనం ప్రశాంతంగా పనిచేసుకోవచ్చు. ఆ పనిచేసే అవకాశం నాకు ఇవ్వండి, మీ రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇవ్వండి. సరే, ఈ గుర్తింపు సంఘ గుర్తింపు సంఘం ఎన్నికలలో ఖచ్చితంగా ఇక్కడ ఐఎన్టీయూసీ గెలుస్తుందనే ఒక భయంతో మొన్నటి దాకా నిన్నటి దాకా నిన్న కూడా ఇచ్చినట్టున్నారు. టీబీజీకేఎస్ వాళ్ళు ఇట్లా చేసిండ్రు, మై ఈ మైన అమ్ముకున్నారు, ఆ మైన అమ్ముకున్నారు, ఈ నౌకలు తీయరు, ఇవన్నీ తిట్టింది వాళ్ళు. ఇవాళ వాళ్ళిద్దరే మళ్ళీ అమ్ముకున్నారు. టీబీజీకేఎస్ వాళ్ళు సిపిఐ వాళ్ళు కలిసి పనిచేస్తారు అనేది ఇక కార్మికులకు మరి ఏం సందేశం ఇవ్వాల్సిందో మాకు తెలియదు. కార్మికులందరికీ మీ మీ ద్వారా కోరేది ఒక్కటే, వాళ్లకు గుర్తింపు సంఘం గెలవాలి తప్ప కార్మికుల మీద కార్మికులకు సేవ చేద్దామనో, లేకపోతే కార్మికుల ప్రయోజనాలు కాపాడదామనో, లేకపోతే కార్మికులకు సంబంధించిన హక్కుల గురించి కాపాడదామనో, లేకపోతే సింగరేణి సంస్థను కాపాడదామనో ఏది లేదు. వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది ఒక్కటే, అధికారం కావాలి, మళ్ళీ కలెక్షన్ నడవాలి, మళ్ళీ వ్యవస్థ నడవాలి. కాబట్టి ఈ పొత్తు ఎటువంటి పొత్తు కార్మికులందరూ గుర్తించి, సమయం తక్కువ ఉంది అందుకనే ప్రెస్ మీట్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. గుర్తించి టీబీజీకేఎస్ ఎట్లా దోసుకున్నారో మీకు తెలుసు, దాని గురించి మీకు చెప్పడం అవసరం లేదు. అంటే ఎంత దోపిడీ జరిగిందంటే వాళ్ళు ఎన్నికలలో పోటీ చేయలేమని స్టేట్మెంట్ ఇచ్చే స్టేజ్ వరకు అంటే వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళు ఎన్ని తప్పులు చేసినారు, ఈ తప్పులతో వీళ్ళు పోతే మమ్మల్ని కొడతారు అనుకున్నారు, మరి ఏమనుకున్నారు, వాళ్ళు బంద్ చేసి చేసారు. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ పోటీ చేస్తామని చెప్పిండ్రు. ఈ పోటీ అనేది డ్రామా కంపెనీ, మూడు రోజులు ఏదో మైక్ కొట్టు అక్కడికి కనబడ్డారు, ఇదంతా మొత్తం మళ్ళీ ఒకటే అయిపోయింది. ఈ ఒక్కటై చేసేది ఏం లేదు, కార్మికులకు అర్థమైపోయింది. రేపు జరిగే ఎన్నికలల్లో రేపు రాత్రి ఎల్లుండి రేపు రాత్రి వరకు బయటపడతారు అనుకుంటా, నైట్ వరకు బయటపడతారు. ఖచ్చితంగా ఐఎన్టీయూసీ సింగరేణి ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిచి సింగరేణి గుర్తింపు సంఘం గుర్తింపు సంఘంగా ఆవిర్భవించడం నాకు ఏ రకమైన సందేహం లేదు. దాంతోపాటు సింగరేణి కాపాడే శక్తి, సత్తా, దమ్ము కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. సింగరేణి సంస్థలో యాభై ఒక్క శాతం రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉంటే నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వ వాటా ఉన్నది. కంపెనీకి సంబంధించిన విషయాలు మాట్లాడినప్పుడు, కంపెనీ అభివృద్ధి గురించి మాట్లాడినప్పుడు యాభై ఒకటి శాతం ఎవరికైతే ఉంటుందో వంద శాతం వాళ్ళకు ఉన్నట్టే. ఎందుకంటే నిర్ణయాలన్నీ మెజార్టీ నిర్ణయాలు అంటే యాభై ఒక్క శాతం ఉన్న నిర్ణయాలే ఫైనల్ అవుతాయి కాబట్టి వంద శాతం వాళ్ళకు ఉన్నట్టే. నలభై ఒక్క నలభై తొమ్మిది శాతం ఉన్న కేంద్ర ప్రభుత్వ మీ ఇక్కడ నిర్ణయాలు తీసుకుని వాళ్ళు పంపిస్తారు, రాటిఫికేషన్ కోసం పంపిస్తారు, కానీ వాళ్ళ నిర్ణయాలతో ఇక్కడ ఏం ఆగదు. ఈ సంస్థ సంస్థను ఏదైతే ప్రైవేట్ పరం చేసి ప్రోగ్రాం పెట్టిందో వీళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి గల్లీలో కొట్టాడుకుంటే ఢిల్లీలో కలుసుకుంటే ప్రోగ్రాం పెట్టింది. ఒకళ్ళేమో ఇద్దరు నువ్వు అమ్ముతాను నువ్వు అమ్ముతాను ఇద్దరు తిట్టుకుంటే తమాషాలు మొత్తం అన్ని ఎన్నికలు చేస్తున్నారు. ఈ ఎన్నికలు వాళ్ళు చేసింది. వాడు ఏంటంటే తాటి చెల్లను వీళ్ళప్ప చెప్పింది ప్రైవేట్ వాళ్ళకు. వాళ్ళేమో వీళ్ళేమో గుడిని మింగితే వాళ్ళ గుడిని లింగాన్ని కంపౌండ్ అవుతుంది సార్ వాళ్ళ మీద. ఇక్కడ శ్రావణపల్లి బ్లాక్ను కేకే.